Nellore నగరంలోని 47వ డివిజన్ కుక్కలగుంట, ఉయ్యాల కాలువ, నారాయణరావుపేట, గుప్తా పార్కు పరిసర ప్రాంతాల్లో కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ పర్యటించారు. డివిజన్ పరిధిలో పారిశుద్ధ్య, స్ట్రీట్ లైట్ సమస్యలపై తక్షణ చర్యలు చేపట్టారు. మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ సూచనలతో అభివృద్ధి దిశగా ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలను అడిగి సమస్యలు తెలుసుకున్నారు. స్ట్రీట్ లైట్లు, శానిటేషన్, పబ్లిక్ టాప్ అండ్ వంటి అంశాలపై సమాచారం తెలుసుకున్నారు. సమస్యలు తెలియగానే మున్సిపల్ ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్ శాఖ అధికారులకు కాల్ చేసి సమస్యలను వివరించారు. త్వరగా పనులను పూర్తి చేయాలని కోరారు. అలాగే గుప్తా పార్కులోని ప్లే ఎక్విప్మెంట్ పనుల పురోగతిని స్వయంగా పరిశీలించారు. ఈ పర్యటనలో unit incharge Rehman, BLC Arcot Seenu, Venkateswarlu, BLA Pilla Prasad, Meda Seenu, Zahoor Ahmed, M Surendra, Sudhakar, CH Giridhar, RV Giri, M Penchalaiah, Polaiah, K Ramesh, P Mahesh, K Vijay తదితరులు పాల్గొన్నారు.